అప్పుడు నీకేమైనా అనిపించిందా?
అనిపించింది.
ఓ my God, ఏమనిపించింది?
ఒకవేళ బావిలో నీళ్లు లేకుండా రాళ్లు ఉంటే ఏమై ఉండేదా అనిపించింది.
తల పగిలి చచ్చుండేవాణ్ణి. అలాంటి ఐడియాలే పెట్టుకోకూడదు. అప్పుడు నిన్ను చేతుల మీద తీసుకొచ్చి నీకు ఫస్ట్ ఎయిడ్ చేశానే, ఆ టచ్ లో నీకేమైనా అనిపించిందా?
అనిపించింది.
ఏమనిపించింది చెప్పు, త్వరగా చెప్పు.
నా కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఏ పనైనా చేయగలిగే ఓ మంచి మనిషి స్నేహం దొరికింది అనిపించింది.
అది అలాంటి మాటలు వినటానికే నేను బావిలో దూకింది. ఏది గబగబా ఇంకో నాలుగు సార్లు అలా చెప్పు, వినటానికి చెవికి హాయిగా ఉంది.
నాకు సిగ్గుగా ఉందండి.
సిగ్గెందుకు? ఇవాళ నీతో చాలా విషయాలు మాట్లాడాలి.
అయ్యో, ఎవరైనా చూస్తారేమో.
ఎవరు చూడకుండా ఉండడానికే కదా ఊరికింత దూరంగా వచ్చింది మనం.
నాకు తెలుసులండి, మీరు ఉత్తినే తమాషా చేస్తున్నారు. బయటికి రండి ముందు. రమ్మంటుంటే రండి. రారా? ఇదిగో ఈ ఆటలో వద్దన్నది, మీరు పైకి వస్తారా లేదా? అరే రండి, పైకి రండి, రమ్మంటుంటే. ఈ ఆటలన్నీ చాలించి బయటికి రండి, రమ్మంటుంటే.
అయ్యో, ఆ నీళ్ళల్లో పడి కొట్టుకుంటుంటే చూసి నవ్వుతున్నావేందమ్మా?
అబ్బే, ఈ ఊరికి తమాషా చేస్తున్నారండి. ఈయనకి బాగా ఈదడం వచ్చు. మొన్న నేను దిగుడు బావిలో పడినప్పుడు ఈయనే నీళ్లలోకి దూకి నన్ను రక్షించారు.
నీళ్ళలోకి దూకి నేను కాపాడింది ఆయన కాదమ్మా, నేను. ఆయనకి అసలు ఏతే రాదు.
ఈత రాదా? అయ్యో,
రామ్మా, చెయ్యి పట్టుకో. పొట్ట గట్టిగా నొక్కమ్మా, నీళ్ళు తాగేశాడు.
అమ్ము, ప్రాణం పోలేదు. నువ్వేనా తల్లి కాపాడింది? సమయానికి వచ్చి కాపాడు. ఈ విషయం ఎవరితోనూ చెప్పకు. ఎవరు? ఆ నువ్వు ఒకదానికి చూసావు కదూ, కాపాడినందుకు చాలా thanks. వెళ్ళరామ్మా.
ట్యాంకులు గింకులు వద్దు గాని మిమ్మల్ని కాపాడినందుకు నలభై రూపాయలు ఇవ్వండి.
నలభై ఏంటి, మొన్న ఇరవైగా తీసుకుంది.
అది ఆడోళ్ళకి, మగోళ్ళకైతే నలభై రూపాయలే, బేరాలు లేవు, ఇవ్వండి.
చూడమ్మా, తడిసిపోయి ఏది ఎక్కడుందో కనిపించడం లేదు. రేపు ఇంటికి వచ్చి తీసుకో.
మీ మీద నమ్మకం ఉంది.
చెప్పాను నేను మంచోడినని. అమ్మ తల్లి, ఎంత పని చేసావో చూసావా, గండం తప్పింది.
మరి ఈతొచ్చని నాతో ఎందుకు అబద్ధం చెప్పారు?
లవ్లో అనేకం చెప్తాం, ఆ మాట పట్టుకుని నన్ను నీళ్ళలో తోసి టెస్ట్ చేస్తావా?
సర్లేండి, ఇక ఎప్పుడు అబద్ధాలు చెప్పకండి.
నాకు అదే పనా? చూడు, ఇక మీదట నాకు ఏమేం విద్యలు వచ్చో రావో మొత్తం లిస్ట్ రాసి నీకు ఇస్తాను. గొడవ ఉన్నది నీతో.
అలాగే పదండి.
లేపు.
అమ్మా
సూరయ్య,
ఏంట్రా బాబాయ్?
ఎప్పుడు చూసినా నువ్వు తుపాకీ చేత్తో పట్టుకుని ఉంటావేంటి?
అది అది నేను అసలు పుట్టడమే తుపాకీతో పుట్టాను రా.
ఇంత పెద్ద తుపాకీతో ఎలా పుట్టావు?
అంటే నే పుట్టినప్పుడు నా తుపాకీ జానడే ఉంది, కానీ అది నాతో పాటే పెరిగి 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 ఇంత అయింది. ఇంకో ఇరవై ఏళ్ళకి చూడండి రే, నా తుపాకీ ఫిరంగి ఎంత అవుతుంది.
సూరయ్య, ఈవేళైనా తుపాకీ కాల్చి చూపించవా?
ఏంట్రా బుడ్డ బాబాయ్?
నాకు రెండేళ్ల వయసు నుంచి నువ్వు తుపాకు కాలుస్తావు కాలుస్తావు నీ వెంటపడి తిరిగాను. ఇప్పుడు నాకు పదేళ్లు, ఇంకెప్పుడు కాలుస్తావు?
ఏంట్రా బాబాయ్లు మీ గోల? నేను మీ అందరి ముందు తుపాకీ కాల్చి చూపించాలి అంతే కదా. తప్పుకోండి తప్పుకోండి, గురి తప్పుతుంది మళ్ళీ.
ఏమిటి తుపాకీలో గుళ్ళు లేవా?
కాదు, పావురాళ్ల జంట, జంట పావురాళ్ళు.
అయితే కాల్చేయి.
అమ్మా, ఇక్కడి నుంచి కాలిస్తే పారిపోతాయి, దగ్గరికి వెళ్ళి కాలుస్తా.
దగ్గరికెళ్తే కాల్చడం ఎందుకు, టక్కున పట్టుకోవచ్చుగా.
అందుకే అంటారు పిల్ల వెధవలతో ఫ్రెండ్షిప్ చేయకూడదని. ఇక్కడే ఉండండి. Hand shop. ఆ టీ కొట్టు అమ్మాయితో ఏం చేస్తున్నారా ఇక్కడ? ఝనక్ ఝనక్ పాయల్ భజన.
అబే లేదు తాతయ్య, తనకి ఏవో పరీక్షలు అంటేను ప్రైవేట్ చెప్ప.
నాకు చెప్పదురా, నా వయసులో నేను ఇలా ఎంతమందికి ప్రైవేట్లు చెప్పుంటానో తెలుసా?
నీ సర్వీస్ ముందు నేను ఎంత తాతయ్య. నువ్వు వెళ్ళు. రేపు కూడా ప్రైవేట్ ఉంది, మర్చిపోకు.
రైట్. జేబులో ఏముంది?
ఏంటి? Hand kerchief.
Net cash ఎంత ఉందని అడుగుతున్నాను.
వంద నూట యాభై ఉంటుంది.
ఇటీ.
ఎందుకు?
ఎందుక? నీ ప్రైవేట్ క్లాసుల సంగతి మీ బామ్మకి చెప్పకుండా దాచుకునేందుకు.
అయితే ప్రైవేట్ క్యాన్సిల్, రేపటి నుంచి మేము అసలు కలుసుకోం.
అమ్మమ్మమ్మ, మీరిద్దరూ ఇక్కడే ఇలాగే రోజుకి పదిసార్లు కలుసుకోవాలి.
ఎందుకు?
లేకపోతే నా క్యాష్ ఎలా వస్తుంది? టీ టీ thanks.
తాత.